Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Bharadwaja గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రముఖ టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ కొంతకాలం నుంచి కూడా అనారోగ్యంతో బాధపడ్డమని చూసాం సార్. ఆసుపత్రిలో ఆయన ఫైట్ చేస్తూ వచ్చి ఇవాళ చనిపోయారు సార్ మార్నింగ్. సో ఇండస్ట్రీలో మరొక విషాదం అని చెప్పుకోవాలి దీన్ని. మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు కూడాను. సో ఒకసారి ఆయన గురించి, ఆయన సినిమాల గురించి చెప్తారా సార్?
అంటే అతను 'ఆది' అనే సినిమాలో మొదటిసారి కనిపించాడు.
అవును.
అంటే 'ఆది' సినిమాలోనే నిజానికి అతనితో పాటు గిరిబాబు గారి అబ్బాయి, గిరిబాబు గారి పెద్ద అబ్బాయికి కూడా గుర్తింపు తీసుకొచ్చిన సినిమా ఆదే. అంటే 'మురారి' సినిమాలో అతన్ని చూసి ఈ సినిమాలోకి తీసుకున్నారు. అలా వీళ్ళిద్దరు కాంబినేషను ఆదిలో బాగా వర్కౌట్ అయింది. ఫిష్ వెంకట్ అనే పేరు యాక్చువల్గా అతనికి చేపల మార్కెట్ నుంచి వచ్చాడు కాబట్టి fish venkat అనేటువంటి పేరు సెట్ చేశారు. కానీ యాక్చువల్గా ఇతని పేరు ఎం వెంకట్. అయితే ఈ ఎం వెంకట్ ఫిష్ వెంకట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఇతన్ని ఇండస్ట్రీకి తీసుకొచ్చిన వాడు శ్రీహరి అని చెప్తారు. శ్రీహరి చాలామంది ఇలాంటి ఔత్సాహికుల్ని, అంటే ఇతరేతర ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళని సినిమా రంగంలోకి ఎంకరేజ్ చేయటం అనేది చేసేవాడు. అంటే తనకి టిపికల్గా అనిపించినటువంటి వ్యక్తుల్ని ఇండస్ట్రీకి రమ్మని ఎంకరేజ్ చేయటం అనేది జరిగింది. చాలామందిని అలా పరిచయం చేశాడు ఆయన. అలా ఆ వరుసలోనే ఈ వెంకట్ కూడా ఉన్నాడు. అయితే వినాయక్ గారు అతనికి బ్రేక్ ఇచ్చారు. బ్రేక్ ఇవ్వటంతో పాటు వినాయక్ని గురువుగా భావించేవాడు ఆయన. గురువుగా భావించటము, వినాయక్ తన సినిమాలు అన్నింటిలోనూ ఫిష్ వెంకట్కి ఏదో క్యారెక్టర్, దిల్ సినిమాలో మంచి క్యారెక్టర్ చేశాడు. అంటే అతను యాక్చువల్గా కనిపించటానికి విలన్లా కనిపిస్తాడు. విలన్లా అంటే కొంచెం క్రూయల్ ఫేస్ అతను, క్రూయల్ అనిపించేలాగా ఉంటాడు. కొంచెం అతను మాట్లాడటం మొదలుపెట్టాక దానిలో ఒక సీరియస్ కామెడీ నడుస్తుంది. ఆ సీరియస్ కామెడీతో పాటు అతని వాయిస్లో ఉండేటువంటి ఒక, అతని మేనరిజంలో ఉండేటువంటి ఒక మాయ, అది ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. అది అతని గొప్పతనం. అంటే అదొక లక్షణం, మానవుల్లో ఉండేటువంటి ఒక లక్షణం. గంభీరంగా ఉంటారు, వాళ్ళలోనే భయం ఉంటుంది, వాళ్ళలోనే ఆందోళన ఉంటుంది, వాస్తవం తనకే తెలుసు అనేటువంటి అభిప్రాయం ఉంటుంది, పక్కన వాళ్ళు వాస్తవాలు తెలియకుండా బిహేవ్ చేస్తున్నారు అనే అభిప్రాయం ఉంటుంది. ఇవన్నీ కలగలిపి తను మాట్లాడితే ఏం ప్రమాదమో, మాట్లాడకపోతే ఏమైనా నష్టం జరుగుతుందేమో అనే కన్ఫ్యూజన్ ఉన్నటువంటి క్యారెక్టర్లో చేశాడు ఆయన టోటల్ కెరియర్ మొత్తం మీద.
ఆ క్యారెక్టర్లు అతనిలో పలికేవి. క్యారెక్టర్ పలకటం అంటే ఆయన ఎక్కడా అభినయిస్తున్నట్టు ఉండేది కాదు, అలాగే ఉంటాడేమో ఈ మనిషి అనిపించేటట్టు ఉంటాడు ఆయన. అంటే జనరల్గా బయట కూడా ఆయన బిహేవియర్ అలాగే ఉంటుంది అని చెప్తారు. అంటే ఎవరి విషయంలోనూ తనుగా తను ఇన్వాల్వ్ అవ్వడు. అలాగే తన విషయానికి సంబంధించి ఎవరికి అనవసరమైన విషయాలు చెప్పుకోవడం అతనికి ఇష్టం ఉండదు. కాబట్టి తన పరిధిలో తాను ఉంటూ తను ఉన్న ప్రాంతంలో ఎక్కడైనా తను కొంచెం మాట్లాడటం మొదలు పెడితే అది తనకు కానీ పక్క వాళ్ళకి కానీ ఇబ్బంది కలిగిస్తుందేమో అన్నట్టుగానే వ్యవహరించేవాడు అని చెప్తారు అతనితో ట్రావెల్ అయినటువంటి ఆర్టిస్టులు వాళ్ళు. అతను సినిమాల్లో చేసే క్యారెక్టర్లో కూడా అదే కనిపిస్తుంది, ఆ లక్షణమే కనిపిస్తుంది. ఇది చాలామంది మనుషుల్లో కనిపిస్తుంది. మనం నిత్య జీవితంలో చాలామంది తగులుతారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి క్యారెక్టర్లు అన్నింటినీ తెర మీద రిప్రజెంట్ చేసిన వాడు ఫిష్ వెంకట్. అదంత ఈజీ వ్యవహారం ఏం కాదు. ఎస్వి రంగారావు గారు పెళ్లి చేస్తుడు సినిమాలో వియ్యన్న అని ఒక క్యారెక్టర్ చేశాడు. అంటే ఆయన మహానటుడు కాబట్టి సినిమా సినిమాకి విపరీతమైన వేరియేషన్తో వెళ్ళేవాడు. అందులో ఆయన చేసిన పాత్ర కూడా దాదాపు ఇలాంటి క్యారెక్టరే. అయితే ఇలాంటి క్యారెక్టరు అది కొంచెం కామెడీ మిక్స్ అయి ఉంటుంది, దాంతోపాటు ఒక దైన్యం ఉంటుంది క్యారెక్టర్ లోపలే. ఆయనకి ఆ మేనరిజమ్స్ అవన్నీ ఎవరినో చూసి అక్కడి నుంచి వాళ్ళని గమనించి అబ్జర్వ్ చేసి క్యారెక్టర్ కోసం వాడుకున్నానని చెప్పేవాడు ఆయన. ఇతను ఎవరిని అబ్జర్వ్ చేశాడు, ఎందుకు అంటే ఈ నేచరే పట్టుకున్నాడు ఆయన. ఆ నేచర్ పట్టుకుని దాన్ని బిహేవ్ చేసేవాడు తెర మీద. అందుకని అతని క్యారెక్టర్లు అన్నీ కనెక్ట్ అయ్యేవి. రైటర్లు కూడా అందుకనే అతనికి ఒక క్యారెక్టర్ పెట్టేవారు. అంటే విలన్ గ్రూప్లో, విలన్ వర్గంలో ఉండేటువంటి వాళ్ళల్లో ఒక చిన్న కన్ఫ్యూజన్, అంటే మనం చేసే తప్పుల వల్లనే మనం ఓడిపోతున్నాము అనేటువంటి ఒక సెల్ఫ్ రియలైజేషన్ ఉంటుంది ఆ క్యారెక్టర్. తెలుసుకోలేకపోతున్నారు వీళ్ళు అనేటువంటి జాలి ఉంటుంది. ఈ జాలితో పాటు ఏమీ చేయలేకపోతున్నాననే బాధ ఉంటుంది. ఇవన్నీ కలగలిసి ఒక క్యారెక్టర్లో నడపడం ద్వారా ఒక కామెడీ అంటే నోన్ సన్నివేశాలు రెండు పద్ధతుల్లో ఉంటాయి. ఒకటేమో ప్రేక్షకులకు తెలిసి పాత్రల మధ్య కన్ఫ్యూజన్ ఉంటుంది, పాత్రలకి తెలిసి ప్రేక్షకులకి కన్ఫ్యూజ్ చేసేటువంటి పద్ధతిలో ఉంటుంది ఒక పద్ధతి, అది స్క్రీన్ ప్లేకి సంబంధించి. ఈ రెండు పద్ధతుల్లోనూ అతను పెర్ఫామ్ చేయగలడు ఫిష్ వెంకట్. అలాంటి ఒక న్యాచురల్ ఇది ఇన్స్టింక్ట్ ఉన్నటువంటి నటుడు అతను. ఇటువంటి నటులు చాలా తక్కువ మంది దొరుకుతారు. అతని జీవితంలో నుంచి సినిమాలోకి వచ్చినట్టుగా అనిపిస్తాడు. మరి అటువంటి నటుడికి అతని చివరి దశ, పెద్ద ఏజ్ కూడా కాదు అది, 54 సంవత్సరాలని చెప్తున్నారు.
ఈ 53, 54 సంవత్సరాల వయసులో అతనికి ఆ మూత్రపిండాలకు సంబంధించిన సమస్య రావటం, వాళ్ళ ఫ్యామిలీ బాధపడుతోంది, అతను అనారోగ్యంతో ఉన్నాడు అనే విషయం చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంది. కానీ ఎవరు స్పందించిన పరిస్థితి కనిపించలేదు, ఎవరు వెళ్ళి పరామర్శించినట్టుగాను కనిపించలేదు. ఈ రోజున అతను జీవిత రంగం నుంచి నిష్క్రమించిన తర్వాత కూడా ఇండస్ట్రీకి సంబంధించి, అంటే ఇతని నుంచి వాళ్ళ సినిమాల్లో సక్సెస్ఫుల్ అంటే, ఒక సక్సెస్ఫుల్ అంటే వాళ్ళ సినిమాల విజయంలో ఇతనికి కూడా ఏదో ఒక షేర్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ని సినిమాలు చేసుకుంటూ వెళ్ళాడు అతని కెరియర్లో. ముఖ్యంగా ఒక దశలో ఒక ఫార్ములా నడిచింది సినిమాల్లో. ఆ ఫార్ములా ఏంటంటే, విలన్ ఇంట్లో, అంటే రామాయణం తాలూకా ఇన్ఫ్లుయెన్స్తో వచ్చిన కథలే అవన్నీ కూడా. విలన్ హీరోయిన్ని పట్టుకెళ్ళిపోతాడు, అక్కడి నుంచి ఆ విలన్ని మాయ చేసి హీరో ఆ ఇంట్లోకి ప్రవేశించి అతన్ని మోసం చేసి ఆ అమ్మాయిని తెచ్చుకోవటం అనే కథ చాలా సినిమాల్లో నడిచింది.
అవును.
ఇది ఒక ఫార్ములాగా నడిచినప్పుడు హీరో అనేవాడు వచ్చాడు, కేవలం మన చంపేయడానికే వచ్చాడు వీడు అనే విషయం ముందుగా తెలుసుకునేది ఇతనే. ఆ తెలుసుకోవడం ద్వారా ఆ సినిమాల్లో ఒక ఎంటర్టైన్మెంట్ పండించడం అనేది ప్రధానంగా చేశాడు ఇతను. మరి అలాంటి కీలక భూమికే అది. అతను కనిపించేది తక్కువ సన్నివేశాల, అతనికి ఎంత డబ్బులు ఇచ్చారు రెమ్యూనరేషను అనేది పక్కన పెడితే సినిమాగా అతను కలిగించినటువంటి ఇంపాక్ట్ పెద్దది. మరి అటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసినటువంటి ఆర్టిస్ట్ గురించి ఆ డైరెక్టర్లు, ఆ హీరోలు అందరూ వచ్చి కనీసం నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది కదా. కనీసం సోషల్ మీడియా వేదికగా ఎవరైనా మాట్లాడారంటే అది కూడా పెద్దగా కనిపించని పరిస్థితి. హీరోలు అందరూ పాన్ ఇండియా ప్రాజెక్టుల్లో బిజీ అయిపోయి లోకల్ ఆర్టిస్టులు మర్చిపోయారా అనేది కూడా ఒక సందేహం. ఈవెన్ నితిన్ లాంటి వాడు అతనికి హెల్ప్ చేశాడు ఇతను ఒక రకంగా. దిల్ సినిమాలో ఇతను పెర్ఫామ్ చేయటం ద్వారా కొంత ఎంటర్టైన్మెంట్ పండింది ఆ సినిమాలో. సో వినాయక్ అలాగే బుజ్జి ఈ బ్యాచ్ కనీసంగా వెళ్ళి అతనికి నివాళులు అర్పించి ఉండాలి. వెళ్ళి ఉంటారేమో అనుకుంటున్నాను నేను. వెళ్ళారా?
ఇప్పటివరకు అయితే లేదు. మేబీ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు వెళ్ళచ్చు.
ఇప్పటివరకైతే మేబీ వెళ్తారు కావచ్చు. ఇలా చాలామందికి, అంటే శ్రీహరి గారు ఎలాగూ లేడు, ఇతని ద్వారా ప్రయోజనం పొందిన వాళ్ళైనా స్పందించి మాట్లాడితే బాగుంటుంది. డెఫినెట్గా ఇండస్ట్రీ వైపు నుంచి కూడా ఒక సంతాపం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఇదే స్థాయిలో చాలామంది ఇప్పుడు కొన్ని సినిమాల్లో ఇలాంటి ఆర్టిస్టుల బృందం కలిసి ఒక బజ్ క్రియేట్ చేసిన సందర్భం కూడా మనం చూసాం. గబ్బర్ సింగ్ సినిమా ఉంది. ఆ గబ్బర్ సింగ్లో ఆ పోలీస్ స్టేషన్ ఎపిసోడ్ మొత్తం ఆ గ్యాంగ్ గబ్బర్ సింగ్ గ్యాంగ్ అనే పేరుతోనే వ్యవహరిస్తారు అక్కడ.
అవును.
అలా వాళ్ళ సినిమాకి ఒక విపరీతమైన హైప్ క్రియేట్ చేశారు. ఆ సినిమా సక్సెస్లో వాళ్ళకి కనీసం 25 to 30% డెఫినెట్గా ఉంటుంది షేర్. ఇప్పుడు అలాంటి ఆర్టిస్టులు అందరూ కూడా డీలా పడిపోతారు. ఇక్కడేమి అరే మనవాడు చనిపోతే ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం మాట్లాడట్లేదు అని వాళ్ళు వెళ్ళొచ్చినట్టుగా వార్తలు ఉన్నాయి. అతను డెత్ బెడ్ మీద ఉన్నాడు అనే విషయం 15-20 రోజుల నుంచి నడుస్తున్నా కానీ ఎవరు పట్టించుకున్నట్టు దాఖలాలు లేవు.
అవును.
అలాగే అతని వైఫ్ వాళ్ళు కూడా మీడియాతో మాట్లాడినట్టుగా కూడా కొంత ప్రచారం ఉంది. ఇటువంటివి తెచ్చుకోకూడదు. ఇండస్ట్రీ నుంచి పెద్ద మనుషులు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఏమిటి పరిస్థితి అని అడిగితే తప్పేం కాదు. అతను మంచి యాక్షన్ ఎపిసోడ్స్లో నటించాడు, క్యారెక్టర్ రోల్స్లో కనిపించాడు. అతను చేసింది అంటే వాళ్ళకి చిన్న విషయమే కావచ్చు కానీ ప్రేక్షకులకు మాత్రం గుర్తుండిపోయే నటుడు అతను ఫిష్ వెంకట్. అసలు ఎవరితను చాలా విచిత్రంగా ప్రతి సినిమాలోనూ ధన్మని కనిపించి ఒక స్పార్క్ వెలిగించి వెళ్ళిపోతాడు అని ఆడియన్స్ ఫీల్ అయినటువంటి నటుడు అతను. మరి అలా ప్రేక్షక గుర్తింపు పొందిన నటుడికి మీ వైపు నుంచి కూడా ఒక అప్రిసియేషన్ దక్కాలి కదా ఆ రోజునే. అది ఎలాగూ దక్కలేదు. కనీసం ఆయన చివరి క్షణాల్లోనూ కన్ను మూసిన తర్వాత అతనికి నివాళులు అర్పించడానికి ఏమిటి ప్రాబ్లం? వీళ్ళందరికీ ప్రయోజనం పొందారు కదా మీరు. ఇప్పుడు జస్ట్ కండోలెన్స్ చెప్పండి చాలు, శ్రద్ధాంజలి ఘటించండి. పోని శ్రద్ధాంజలి అనేది కరెక్ట్ కాదు కానీ నివాళులు అర్పించండి. అందుకని ఈ గ్యాప్ అనేది కనిపిస్తోంది. ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి ఇంప్రెషన్ ఇవ్వదు. ఇలా బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు.
Okay sir, thank you so much.
Thank you.